ఉపవాస ప్రార్థనలు రహస్యంగా చేయాలి, వీళ్ళేంటి బహిరంగంగా ప్రకటన చేస్తారనే బోధ కూడా ఉంది. బహిరంగంగా ఎందుకు ప్రకటిస్తానంటే సంఘం కూడా ఫాస్టింగ్ ఉంటుందని సంఘానికి చెప్పాలి కాబట్టి. రకరకాల బోధలు ఉన్నాయి, పనికిమాలిన బోధలు. ఆ బోధల్లో ఒకటి ఉపవాసాలు బహిరంగంగా తెలియజేయకూడదని. ప్రజల గుర్తింపు కోసం తెలియజేస్తే తప్పు, మిగిలిన వాళ్ళని కూడా ప్రేరణ కలిగించడానికి తెలియజేస్తే అది ఒప్పు, దేవుడు దాన్ని ఆమోదిస్తాడు. కాబట్టి మీ అందరికీ తెలియపరచడం, మీరందరూ ఆసక్తిగా ఉపవసించి దేవుని సన్నిధి కూడటం సంతోషం. కొన్ని విషయాలు చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఇక్కడే ఉన్నప్పుడు మీ డబ్బులు, పర్సులు, మీ బ్యాగులు, వాటి భద్రత పూర్తిగా మీదే. మీరు నిర్లక్ష్యంగా ఉండి తడొకొకళ్ళు వచ్చి, అన్న నేను పండుకొని నిద్రపోతున్నాను, నా సెల్లు పోయింది, నా పర్సు పోయిందంటే మర్యాదగా ఉండదు. ఏముండదు మరి? మళ్ళీ మీరు చెప్పండి, మర్యాదగా ఉండదు. మీ వస్తువులకి, మీ పర్సులకి, మీ సెల్లులకి, అలాగే మీ చిన్న పిల్లలకి మీరే బాధ్యులు. చాలామంది ఉన్నారు కనుక జాగ్రత్త. ఒకటి. రెండవది, ఉపవాసం అందరూ ఉన్నారని అనుకుంటున్నాను. షుగరు, బీపీ బలహీనతలు ఉన్నటువంటి వాళ్ళు మధ్యాహ్నం కూటం అయిన దాకా ఒక పూటన్న ఫాస్టింగ్ ఉన్న తృప్తి ఉంటుంది మీకు. ఉండి తినేసేయండి. లేదన్నా నాకు ఓపిక ఉంది, నేను ఉంటానంటే నీ ఇష్టం, నేను బలవంత పెట్టను. లేదు కొంచెం బలహీనత ఉంది అంటే తినేసే, తప్పేం కాదు. అసలు ఫాస్టింగ్ ప్రేయర్లో తింటా ఏముంటాం అనుకోవద్దు. కొంతమంది మంచి హృదయాలు కలిగిన వాళ్ళు ఉంటారు, యథార్థవంతులు. కూటాలుగా, ఉపవాస కూటాలుగా పోదాందా అంటే నేను తిన్నాలే పో అంటాడు. నేను తిన్నాలే పో అంటాడు. అంటే ఏంటి, తిన్నోళ్ళు రాకూడదని. అట్లాంటి పథ్యమేమి లేదు. నువ్వు తింటే తిన్నావు, కూటంలోకి అయితే వచ్చి కలు, ఆ అభిషేకం నీ మీద కూడా పనిచేసిద్ది. పౌలు సీలలు పాడుతున్నారు, చెరసాలలో ఖైదీలు వింటున్నారు. దేవుని పరిశుద్ధాత్మ ప్రభావం అక్కడ ఆవరించినప్పుడు అందరి బంధకములు ఊడిందని రాసుంది. పౌలు సీలల బంధకాలే కాదు, అందరి బంధకములు ఊడిందని అపోస్తలుల కార్యం 16లో రాసుంది. కాబట్టి ఉపవసించిన వాళ్ళు ప్రార్థించినప్పుడు ఉపవాసం ఉండనోడు వచ్చి కూర్చున్నా కూడా వాని బంధకాలు కూడా తెగిపోతాయి, అందుకు సందేహం లేదు. కాబట్టి అట్లాంటి డౌట్స్ ఏం పెట్టుకోవద్దు. నేను ఉపవాసం లేను అని ఆగొద్దు, చక్కగా వచ్చేయండి. ఉండలేకపోతే తినండి, ఉండగలిగే ఓపికంటే ఉపవాసం ఉండండి. ఆ ఉన్న సమయాన్ని కూటం అయిపోగానే మళ్ళీ సెల్ ఫోన్ ఓపెన్ చేసి దిక్కుమాలని చూడకుండా కాసేపు దాన్ని బంధించి బైబిల్ ఓపెన్ చేసి దేవుని వాక్యాన్ని చదవటం, ప్రార్థన చేసుకోవటం. ఈ 3 దినాల్లో క్రొత్త నిబంధన పూర్తి చేయాలి, లేకపోతే 4 సువార్తలు పూర్తి చేయాలి, లేకపోతే పౌలు పత్రికలు పూర్తి చేయాలి, లేకపోతే పాత నిబంధన పూర్తి చేయాలి, లేకపోతే ప్రవక్తల పుస్తకాలన్నీ పూర్తి చేయాలి. అట్లాగా ఏదో ఒకటి పెట్టుకో. లేకపోతే ప్రకటన గ్రంథం అంతా కూడా ధ్యానపూర్వకంగా పూర్తి చేయాలి. అట్లా ఏదో ఒకటి పెట్టుకో. పెట్టి ఈ 3 దినాలు అదే దృష్టి పెట్టుకొని కంప్లీట్ చేయి. 4 సువార్తలు పూర్తిగా చదవాలి, లేదా పౌలు పత్రికలు పూర్తిగా చదవాలి, లేదా ప్రవక్తల పుస్తకాలు పూర్తి చేయాలి, లేదా చరిత్ర పుస్తకాలు. ఇప్పుడు యోబు గ్రంథం, రూతు గ్రంథం, ఎస్తేరు గ్రంథం, ఆదికాండం, చరిత్ర పుస్తకాలు అన్నమాట. వాటిని పూర్తి చేయాలి. నిర్గమకాండం, చరిత్ర పుస్తకాలు పూర్తి చేయాలి. లేకపోతే ప్రసంగి, సామెతలు, పరమగీతం, కీర్తనలు, ఈ 4 పూర్తి చేయాలి ఈ 3 రోజుల్లో. అట్లా నీకు ఏది ప్రేరణ ఉంటే అది టైంని పోనీయకుండా ఇక అందులో నువ్వు బిజీ అయిపోతావు. దేవుని వాక్యంతో సమృద్ధిగా నింపబడతావు. అలవాటు అయిపోయింది ఇక తిరిగి వాక్యం చదవటం. కనుక అలాగా ప్రతిష్ట చేసుకోండి. ఈ 3 రోజుల్లో నేను ఈ కంప్లీట్ చేయాలి. ఈ అలవాటు స్టార్ట్ అయిందంటే ఇక మిగిలిన రోజుల్లో కూడా ఈసారి ఇవన్నీ కంప్లీట్ చేయాలి, ఈసారి ఇవన్నీ కంప్లీట్ చేయాలని అట్లా నువ్వే ఏర్పాటు చేసుకుంటావు. తర్వాత కాస్త ఏకాంత ప్రార్థన చేసుకోండి. గుంపుగా కలిసి ప్రార్థన చేయొచ్చు, వ్యక్తిగతంగా కూడా ప్రార్థన చేసుకోవచ్చు. ప్రార్థన తోట ఉంది, మందిరం ఉంది, మీకు అనుకూలత ఉంది, చక్కగా దేవునితో గడుపుకోవచ్చు. ఇవి దృష్టిలో పెట్టుకొని ప్రార్థనలో దేవునితో గడిపి టైంని వేస్ట్ చేసుకోకుండా ఈ 3 దినాలు చక్కగా కొనసాగించండి. ఈ కూటాలు అయిపోయిన తర్వాత ఇక మన జీవన సంబంధమైన పోరాటాల్లో ప్రయాణం చేయాలి కనుక, లోకంలోకి మళ్ళీ మనం వెళ్ళాలి కనుక, అది మనల్ని జయించకుండునట్లు, మనమే లోకాన్ని జయించి నిలుచున్నట్లు ప్రార్థన చేసుకోండి. ఓకేనా? రైట్. వాక్యం చదువుతాం రండి. యోహాను రాసిన మొదటి పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుకుందాం చూడండి.
దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజము నిలుచును గనుక వాడు పాపము చేయడు. వాడు దేవుని మూలముగా పుట్టినవాడు గనుక పాపము చేయజాలడు.
దేవునికి స్తోత్రం. చాలు. మళ్ళీ ఒకసారి నేను చదువుతాను, చిత్తగించండి. దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజము నిలుచును గనుక వాడు పాపము చేయ జాలడు. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ప్రేమ స్వరూపేగు దేవా, నీకు స్తోత్రము. నీ దయాపూర్వక సంకల్పాన్ని బట్టి ఈ ప్రత్యేకమైన శుభవేళ మమ్మల్ని సమకూర్చారు, కృతజ్ఞతలు. ఇంతమంది హృదయంలో ఉపవాస ప్రార్థనల కొరకు ఆకలి ఉంచినందుకు వందనాలు. చాలామంది గ్యాదర్ అవుతున్నారు. నిజంగా ఎంతమంది సరైన ఆత్మీయతలో ఉన్నారు అని నేను బాధపడినప్పుడు, ఇదిగో ఇంతమంది ఇదిగో ఆత్మ కలిగి ఉన్నారు, ఆత్మీయత కలిగి ఉన్నారు, ఆత్మీయతకు ఆకలి కలిగి ఉన్నారని చూపించావు, నీకు స్తోత్రము. ధన్యుణ్ణి ప్రభు, బిడ్డల్ని ఇంత మాత్రం ఆత్మీయతలో నువ్వు ఉంచినందుకు వందనాలు. ఇంకనూ బలపరచు, పరిశుద్ధాత్మ శక్తితో నింపు. ఏ సంగతులు వారు నీ ముందు ఉంచుతారో ఆ యావత్తు సంగతుల విషయమే వారికి సమాధానం దయచేయి, దీవెనతో నింపు. నీ బలహీన దాసుడు, అయోగ్య దాసు నీ రక్తంతో కడిగి శుద్ధీకరించి, తెలిసి తెలియని తప్పులుంటే అవన్నీ నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరిచి నీ అగ్ని చేత పుటం వేసి నీ దాసుని నీ కొరకు వాడుకో. నాతో మాతో మాట్లాడు, నీ వాక్యమును పంపు. మేమందరము బ్రతుకున్నట్లు నీ వాక్యమును పంపి మమ్మల్ని బ్రతికించుమని యేసు ప్రశస్త నామమున ఉపదేశాన్ని అడ్డగింపు చూసే సైతాను, దురాత్మ, దయ్యపు అంధకార శక్తుల ప్రభావమును యేసు నామమున బంధిస్తున్నాం. పూర్తిగా మీరే మా మధ్య సంచరించి మా సమయమంతా కూడా ఇక నీతోనే గడపడానికి నిర్ణయించుకున్నాం కనుక ఈ 3 దినములు ప్రత్యేకంగా మాతో గడపమని, మమ్మల్ని ఆకర్షించమని, మమ్మల్ని దర్శించమని, మాతో ముచ్చటించమని, నీ దర్శనములు మాకు అనుగ్రహించమని, నీ ప్రత్యక్షతలు మాకు చూపించమని, నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యకరమైన సంగతులు చూచినట్లు మా కళ్ళు వెలిగించమని, మమ్మల్ని స్వస్థపరచమని, బాగు చేయమని, బలపరచమని, బ్రతికించమని, మారు మనసుకు తగిన ఫలం ఫలించినట్లు మమ్మల్ని ప్రోత్సహించమని యేసునామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. కొద్దిగా నీళ్లు తాగి చెప్తాను. వాక్య భాగంలో ఒక బలమైన మాట ప్రస్తావించబడింది. దేవుని మూలంగా పుట్టిన వానిలో ఆయన బీజము నిలుచును గనుక వాడు పాపం చెయ్యడు. వాడు దేవుని మూలంగా పుట్టినవాడు గనుక పాపము చెయ్య జాలడు అన్నాడు. నాకు ఒక సందేహం వచ్చింది ఇక్కడ. దేవుని మూలంగా పుట్టిన వాళ్ళు ఎవరు అంటే మనందరం. దేవుని మూలంగా దేవుని వాక్యమును అక్షయ బీజమునకు మనం పుట్టిన వారం. జన్మత మన తల్లిదండ్రులు మనుషులు వేరుగా ఉన్నా మనం రెండవ జన్మ అనుభవం పొందాం, క్రొత్త జన్మ అనుభవం పొందాం. మారు మనసు పొంది ఎప్పుడైతే బాప్తిస్మం పొందామో మన తండ్రి మారాడు.
మన జన్మ యొక్క అడ్రస్ మారింది. అంతకుముందు నువ్వు ఎవరికి జన్మించావో నన్ను అడిగితే నా తండ్రి పేరు చెప్తాను, ఫలానా అని. కానీ ఇప్పుడు నువ్వు ఎవరికి జన్మించావని అడిగితే బాప్తిస్మం ద్వారా నేను దేవుని వాక్యమును అక్షయ బీజము ద్వారా పుట్టింపబడ్డాను కనుక ఇప్పుడు దేవుడు నా నాన్న, దేవుడు నా తండ్రి, నేను ఆయన కుమారుణ్ణి అని చెప్పుకుంటాను. నీవు కూడా అంతే, దేవుని మూలంగా పుట్టావు, మారు మనసు పొంది బాప్తిస్మం పొంది దేవుని మూలంగా నువ్వు కూడా జన్మించావు, నీలో కూడా దేవుని బీజం ఉంది. మరి ఇది నిజమే, సందేహం లేదుగా. కాబట్టి నువ్వు అబ్బా తండ్రి అని మొర్రపెట్టే ఆత్మను కలిగి ఉన్నావు. దేవుడితో నువ్వు ఎంత స్వతంత్రంగా వ్యవహరిస్తున్నావంటే సొంత తండ్రితో నువ్వు ప్రవర్తించినట్టు ప్రవర్తిస్తున్నావు దేవుని విషయంలో. దేవుణ్ణి డిమాండ్ చేసే విషయంలో కానీ, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండే విషయంలో కానీ, దేవుణ్ణి గౌరవించే విషయం కానీ నువ్వు ఎలా ఉందంటే తండ్రి కూతుళ్ళు, తండ్రి కొడుకుల అనుబంధం లాగుంది. దీన్ని ఎంతమంది ఒప్పుకుంటారు? దేవునితో నేను అలాంటి డీలింగే ఉంది, నాకు అలాంటి డీలింగే ఉంది దేవునితో అన్నోళ్ళు చేతులు ఎత్తండి. మరి అది నిజం, డౌట్ లేదు అందులో. మనం అందరం దేవుని మూలంగా పుట్టాం. ఎవరు మనకు ఆధారమయ్యాడు? క్రీస్తు. క్రీస్తు ద్వారా దేవుని మూలంగా మనందరం జన్మించాం. క్రొత్త జన్మ, రెండవ జన్మ. ఆయన యందు విశ్వాసం ఉంచిన మనందరికీ కూడా ఆయన కుమారులు కుమార్తెలగునట్టు అధికారం ఇచ్చాడు. ఇప్పుడు మనల్ని స్వీకరించాడు, మనం ఆయన పిల్లలం. మరి ఇది నిజమైతే, మీరందరూ చేతులు ఎత్తారు, నేను దేవుని మూలంగానే పుట్టాను అని చేతులు ఎత్తారు. ఇది నిజమైతే దేవుని మూలంగా పుట్టినవాడు పాపము చెయ్యడు, వాళ్ళలో దేవుని బీజం నిలుస్తుంది గనక పాపము చెయ్య జాలడు, అంటే చెయ్యలేడు అనేశాడు. మరి మొదటిది నిజమైనప్పుడు ఈ రెండవది కూడా మీ జీవితంలో మీ విషయంలో నిజమైందా? లేకపోతే అది మాత్రం కొంచెం అనుమానించాల్సిందే అంటావా? దేవుని మూలంగా నేను జన్మించానన్నది తిరుగులేని సత్యం. దేవుని మూలంగా మనం పుట్టామన్నది తిరుగులేని సత్యం, అందుకు సందేహం లేదుగా. దేవునికి స్తోత్రం. మరో చోట అంటాడు, దేవుని మూలంగా పుట్టిన వాణ్ణి దుష్టుడు ముట్టలేడు అంటాడు. ఎందుకంటే వాడు తన్ను తాను భద్రం చేసుకుంటాడనే మాట కూడా బైబిల్లో ఉంది. దేవుని మూలంగా పుట్టినవాడు తన్ను తాను భద్రం చేసుకుంటాడు కనుక దుష్టుడు వానిని ముట్టలేడని ఉంది. ఈ రెండు మాటలు నిజమైతే ఇప్పుడు మనల్ని దుష్టుడు ముట్టలేదా? మన నుండి ఏ చిన్న పాపం కూడా జరగలేదా? లేదు జరిగిందా?
జరిగింది అంటే చేయొద్దు, షో చేయొద్దు, యథార్థంగా ఉండాలి, నటించకూడదు. దేవుని మూలంగా పుట్టిన మాట నిజమే కానన్నా కొంచెం నోటి మాట ద్వారానో, చూపు ద్వారానో, తలంపు ద్వారానో, ఆలోచన ద్వారానో, చిన్న చిన్న అబద్ధాల ద్వారానో పొరపాట్లు అయితే జరిగినాయన్నా, పాపం అయితే జరిగిందన్నాడు చేతులు ఎత్తండి. అందరూ దీంతో కూడా ఏకీభవించారు. మరి అప్పుడు ఇది నిజమైతే దేవుని మూలంగా పుట్టినవాడు పాపం చెయ్యడు అనే వచనం నిజమైతే, మరి ఇప్పుడు మీ జీవితంలో జరిగిన విషయాలను బట్టి మీరేమంటారు? ఒక పాపం ఏంటి, బోల్డ్ అన్ని పాపాలు జరిగినాయి. కోపం వచ్చినప్పుడు కొంతమందిని తిట్టాం, ఆవేశం వచ్చినప్పుడు కొంతమందిని కొట్టాం, కొంతమందికి పచ్చాబద్దాలు ఫ్రెష్గా ఎప్పటికప్పుడు మాట్లాడాం. దేవుణ్ణి ఎరిగి రక్షణ పొందిన తర్వాతనే దేవుడు అభ్యంతరపడి దుఃఖపడేటువంటి పొరపాట్లు కొన్ని జరిగినాయి, అందుకు సందేహం లేదంటే మరి ఈ వచనం ఏమైనట్టు? కొంపతీసి ఈ వచనం మనకు వర్తించదా? ఏది, మనం దేవుని మూలంగా పుట్టలేదా? అందుకే పాపం మన మీద ఏలుబడి చేస్తుందా? అట్లా అనజాలం. మనం దేవుని మూలంగానే పుట్టాం, అది వాక్యమే ఇస్తున్న సాక్ష్యం. అది ఆ మాట కూడా ఎక్కడుందో చెప్తారా మీరు? దేవుని వాక్యమున అక్షయ బీజమునకు మీరు పుట్టింపబడిన వారు అనే మాట ఎక్కడుందో చెప్తారా? చెప్తారా? పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 22వ వచనం. శభాష్, ఒక్కసారి చూడండి. 21 22? 21 చూడు. మీరు క్షయబీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యమూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు గనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు మీరు సత్యమునకు విధేయులవుట చేత మీ మనస్సులను పవిత్రపరచుకుని వారై ఉండి ఒకరినొకడు హృదయపూర్వకంగాను మిక్కటముగాను ప్రేమించుడి. ఒక్కసారి మళ్ళీ పై వచనమేనా స్క్రీన్ మీద చూస్తారు. మీరు అంటే మనం, క్షయబీజము నుండి కాక అంటే నశించిపోయే బీజం నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యమూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు. ఇందులో మనందరం ఉన్నామా లేదా? మీరు అనేశాడు. మనందరం దేవుని వాక్యమూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన దేవుని బీజం మనలో ఉంది. తర్వాత అదే యోహాను మొదటి పత్రిక 5వ అధ్యాయము 18వ వచనం చూడు.
దేవుని మూలముగా పుట్టి ఉన్నవాడెవడును పాపము చేయడని ఎరుగుదుము. దేవుని మూలముగా పుట్టినవాడు తన్ను భద్రము చేసుకును గనుక దుష్టుడు వాణ్ణి ముట్టడు.
చూసారా, రెండు వచనాలు ఏకంగా సాక్ష్యం ఇస్తున్నాయి. ఒకటేమో మనం దేవుని మూలంగా పుట్టామని సాక్ష్యం ఇస్తుంది, రెండోదేమో దేవుని మూలంగా పుట్టినోడు పాపం చేయడం. ఇక్కడే తిరకాసు ఉంది. దేవుని మూలంగా పుట్టినప్పుడు పాపం చేయకూడదు అన్నది నిజమే, మరి జరుగుతుందే ఎట్లా, దీనికి పరిష్కారం ఏంటి అనే ఆలోచన మనం చేస్తే ఇక ఇక్కడ నుంచి అంశం స్టార్ట్ అయింది. జాగ్రత్తగా మీరు మనసు పెట్టి వినండి. అవకాశం ఉన్నంత వరకు చాలా క్లుప్త సందేశం, అంటే చాలా చిన్న సందేశాన్ని మీకు అందించి నేను దేవునితో గడపడానికి వెళ్తాను. దేవునికి మహిమ. వాస్తవంగా నేను సింగిల్గా ఉందాం అనుకున్నా, కానీ నేను ఉంటా, మిమ్మల్ని కూడా ఒక మాట మీకు కూడా చెప్దాం, మీరు కూడా ఉంటే బాగుంటుందని అంటే మీరు అందరూ ఇంతమంది ఆసక్తి కలిగి ఉన్నారు, ఎంత సంతోషం. ఇప్పుడు thank you. ఇప్పుడు పాయింట్కి వద్దాం. ఈ మాటలు ఇట్లా పెట్టి ఇదే యోహాను గారు అంటాడు, ఒక్కసారి మొదటి యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము 8వ వచనం ఒకసారి చదవండి.
మనము పాపము లేని వారమని చెప్పుకొనిన ఎడల మనలను మనమే మోసపుచ్చుకొందుము, మరియు మనలో సత్యముండదు.
అదేందండి మళ్ళీ? దేవుని మూలంగా పుట్టిన వానిలో దేవుని బీజం నిలుస్తుంది కనుక వాడు పాపం చేయడంటాడు. మళ్ళీ ఆయనే మనం పాపము లేని వారమని చెప్పుకొని ఎడల మనలను మనమే మోసపుచ్చుకుందుము.